చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిరంకుశ వైఖరి ఎలా ఉంటుందంటే, ఆయనకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడినా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని వీళ్ళు క్వశ్చన్ చేస్తారు అనుకునే ఆలోచన వచ్చినా వెంటనే వాళ్ళని తొక్కేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళని ఏ రకంగా అయినా ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో భాగంగా సాక్షిని రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెల నుంచి ఇంతవరకు సాక్షి శాటిలైట్ టీవీ ఛానల్ అనేది అసలు ఆంధ్రప్రదేశ్లో రావట్లే. సాక్షి టీవీ ఛానల్ అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా రావట్లే. చంద్రబాబు నాయుడు గారి కోసం నిజంగా మాట్లాడే ఛానళ్ళు ఉంటేనే చాలు, ప్రే ప్రభుత్వానికి వ్యతిరేకంగా క్వశ్చన్ చేయకూడదు, ప్రభుత్వాన్ని తప్పెప్పులు ఏదైతే చేస్తుందాన్ని ప్రజలు చూపించకూడదు అని చెప్పి ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది అసలు భయంకరమైన ఆలోచన. అది భయంకరమైన ఆలోచన. సాక్షి ఛానల్ సంబంధించినటువంటి జర్నలిస్టులు లేకపోతే ప్రజా సంఘాలు వీళ్ళందరూ పలు దఫాలుగా ధర్నాలు చేసినా కానీ చంద్రబాబు నాయుడు గారు కరిగిపోలే. ఓ రకంగా చంద్రబాబు నాయుడు గారు మన రాజ్యాంగం కల్పించిన హక్కులను కూడా ఇది కాలరాయటమే. రాజ్యాంగం అందరికీ హక్కులు కల్పించింది. భావ ప్రే భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి, తప్పు చేస్తే ఎవరినైనా క్వశ్చన్ చేయాలనే హక్కు ఇక్కడ ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ హక్కును కూడా కాలరాస్తూ ఉన్నారు. నిన్న సుప్రీంకోర్టులో సాక్షి ఛానల్ నిలిపివేయటంపై విచారణ జరిగింది. ఆ విచారణలో ఇది ఎట్లా అసలు ఎట్లా మీరు క్యాన్సిల్ చేసేస్తారు, ఎట్లా మీరు రాకుండా అడ్డుపడతారు, ఇది మంచి పద్ధతి కాదు, భావ స్వేచ్ఛ ప్రకటన మీరు హరించటమే. తక్షణమే ఏదైతే <coughs> టీడీ శాట్ వారిని ఆదేశించింది, ఏదైతే ఈ డిస్ప్యూట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు పరిష్కరించి మళ్ళీ సాక్షి ఛానల్ని యథావిధిగా వచ్చేటట్టే చేయండి. ఆంధ్రప్రదేశ్లో సాక్షి ఛానల్ని బ్యాన్ చేయడం మంచిది కాదు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా భావస్వేచ్ఛ ప్రకటన అనేది ఖచ్చితంగా ఉండాలి కదా, ఎట్లా బ్యాన్ చేస్తారని చెప్పి సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి వాస్తవానికి ట్రిబ్యునల్ వాళ్ళు మార్చి తర్వాత వాయిదా వేశారు. కాదు, సుప్రీంకోర్టు నుండి మార్చికి ముందే దీన్ని విచారించి అత్యవసరంగా విచారించి మళ్ళీ యథావిధిగా చేయండి, ఏదైనా డిస్ప్యూట్స్ ఉంటే పూర్తి స్థాయిలో జాగ్రత్త చేయండి అని టీడీ శాట్ని అయితే ఆదేశించడం జరిగింది సుప్రీంకోర్టు నిన్న. ఏం జరిగింది చూద్దాం. చంద్రబాబు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి సాక్షి టీవీపై సాగిస్తున్న కక్ష సాధింపు చర్యలకు దేశ సర్వోన్నత న్యాయస్థానంలో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. సాక్షి టీవీ ప్రసారాలను రాష్ట్ర వ్యాప్తంగా అడ్డగోలుగా నిలిపివేయడంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక వార్తా ఛానల్ను పూర్తిగా అంధకారంలో నెట్టేయడం, కంప్లీట్ బ్లాక్ అత్యంత తీవ్రమైన అంశంగా మండిపడింది. ఈ అన్యాయంపై తక్షణమే విచారణ జరిపి పరిష్కరించాలని telecom dispute settlement and appeal appellate tribunal టీడీశాట్ను ఆదేశించింది. పూర్తి పూర్తిగా ప్రసారాలను నిలిచి నిలిపివేయటం తరుణంలో నిలిపివేసిన తరుణంలో ట్రిబ్యునల్ తదుపరి విచారణను వచ్చే ఏడాది మార్చి నెలకు వాయిదా వేయటాన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. వాస్తవానికి ట్రిబ్యునల్ ముందే మార్చి తర్వాత వాయిదా వేసింది. ఏది ఈ డిస్ప్యూట్స్ అయితే పరిష్కరించాల్సిన టీడీ టీడీశాట్ వాళ్ళు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మార్చి కాదు ముందే విచారణ చేసి అత్యంత అత్యంత అవసరంగా తీసుకొని ఇది మళ్ళీ ప్రసారం చేయండి వార్తలు, మళ్ళీ వాళ్ళని సాక్షి వాళ్ళని యథావిధిగా ఇక్కడ వచ్చేటట్టు చేయండి ఇది అని చెప్పి సుప్రీంకోర్టు నిన్న ఆదేశించింది.
పిటిషనర్ అభ్యర్థన మేరకు విచారణ ముందే ముగించాలని టీడీశాట్ను ఆదేశించింది. ఇది అత్యవసరమని, భావ స్వ భావ ప్రకటన స్వేచ్ఛను సంబంధించిన అంశం అని స్పష్టం చేసింది. ఛానల్ ప్రసారాలను పునరుద్ధరించేలాగా ఆదేశాలు ఇవ్వాలని సాక్షి దాఖలు చేసిన పిటిషన్పై మంగళవారం విచారణ జరిపిన justice P S Narasimha, justice Atul S చందూర్కర్తో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ మేరకు కీలకమైన ఆదేశాలు ఇచ్చింది. ప్రజల గొంతు నొక్కేస్తున్నారని చెప్పి సాక్షి తరపున పిటిషన్ వేశారు. పిటిషన్ వాదించింది ఎవరంటే నిరంజన్ రెడ్డి గారు, ముకుల్ రోహత్గి గారు. వీళ్ళు <coughs> క్లియర్ కట్గా సుప్రీంకోర్టులో చాలా రాతపూర్వకంగా, ఎలాంటి రాతపూర్వక ఉత్తర్వులు లేకుండా కేవలం మౌఖిక ఆదేశాలతోనే, అంటే ప్రభుత్వం ఏంటంటే మౌ కేవలం చెప్పడంతోనే మొత్తం క్యాన్సిల్ చేసేసారు. ఎటువంటి రాతపూర్వకంగానీ ఏ సర్కులర్ కానీ లేకపోతే ఏమి ఇవ్వకుండా దీన్ని తప్పుపడుతూ సుప్రీంకోర్టుకు ఆశ్రయించారు వాళ్ళు. అంతిమంగా సాక్షి విధానంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాన్ని ఇంకెవరు క్వశ్చన్ చేయకూడదు. ఏకైక వాస్తవాన్ని చంద్రబాబు నాయుడు గారు క్వశ్చన్ చేసేది ఏకైక వ్యతిరేక ఛానల్ సాక్షియే. నాకు తెలిసి ఇంకా ఆంధ్రప్రదేశ్లో అన్ని భజన ఛానళ్ళే. చంద్రబాబు నాయుడు గారు తానా అంటే ఆయన వాళ్ళు తందానా అంటారు. చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెడుతున్నా కూడా అందరూ వాళ్ళ రిపోర్టర్సే ఉంటారు. వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారిని అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. ఆ క్వశ్చన్ వాళ్ళు అడగాలి, ఈ క్వశ్చన్ వీళ్ళు అడగాలి, చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. డైరెక్ట్గా ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు వచ్చిన క్వశ్చన్లు ఏమి ఉండవు, మొత్తం ముందే ప్రిపరేషన్తో ఉంటుంది. మరి ఏంటిది, ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తే మీరు ఎవరినైనా అణచివేసే ధోరణిలో వెళ్ళటం మంచి పద్ధతి కాదు.